ఆగిన నా ఆశలు తనయా తనయా తీరెను నీ రుణము, ఆగెను నా ఆశలు.
ఆగలేక నా ఆగలేక శవమును చితి కూడా బెచ్చిరి పడతి. నిర్భయమున ఏకాకిగా గిటకున్ వచ్చి శవదహనంబు సల్పుచున్నావు గానా. ఛీ, చడుగా పా పా పా. నీ బుచ్చవేసలు నాకడనా? నీ శవమున ఆదల పారవేచను.
సమాధానానికి కూడా ఆజ్ఞ కావాలినా?
బాగా అడుగుతున్నావే. శవదహనములు కూడా ఒక రాజ్యం కావాలనా? కాటి చట్టములు బొత్తిగా వెరుకున్నావే.
నా వద్దన ఏమీ లేదయ్యా.
ఏ కాటి చట్టములు ఒక మాడయును పెండలంబులు ఒక పాతయును నాకిచ్చినను గాని నేను ఈ శవమును దహింపనీయను, ఆవల పారవేచదను.
ఎప్పుడు నా వద్దన ఏమీ లేదయ్యా,
ఏమీను లేదా?
ఏమీ లేదే.
బాగా ఆలోచించుకును.
ఆలోచించుటకు నా వద్ద ఏమున్నదయ్యా?
మైకి
ఆలోచించుటకు నా వద్ద ఏమున్నదయ్యా?
ఏమీను లేదా?
ఏమీ లేదే.
జలము పయ్యదలో సమస్కాంతులు బలయింపన్నలు దిక్కులం బాల సూర్య ప్రభా కలితంపై వెలుగొందుతున్నయది. అది మాంగళ్యము కాబోలు, అది మాంగళ్యము కాబోలు. దానినే ఏదలకై నంచదరమ్మి నీ సుతునికై రక్షించి రక్షించి
నా పతికి తప్ప నా మంగళసూత్రం ఒక క్షణం. నా పతి అయిన హరిశ్చంద్ర చక్రవర్తి, నా పతి అయిన హరిశ్చంద్ర చక్రవర్తి కాదు కాదు, ఆ స్వామి హరిశ్చంద్ర చక్రవర్తి. నాదా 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 నాదా
ఏది ఏమైనాను నా ఇది అందు నేను ప్రవర్తించవలేను కదా. శవమును దహింపవలేనన్న మాడయును పిండలంబులు ఒక పాతయును నాకు ఇచ్చినన్ను గాని నేను ఈ శవమును దహింపనీయ.
మా దొరసాని వద్దకు వెళ్ళి పోయి వచ్చేది.
ఎవరు ఎవరు వచ్చాడా? ఎవరు అక్కడ అలవాడి? ఎవరు వారు?
ఆమె శిశంద్రి, ఆమె శిరస్సు ఖండించమని రాజు ఆజ్ఞ.
ఎవరయ్యా సుశాంతి?
ఆమెయే.
ఈమె చంద్రమతయ్యా.
చంద్రమతి ఎవరో మాకు తెలీదు, రాజాజ్ఞ పాటించుము.
అకటకట ధర్మమునకు నేటి ఎంతటి కాటికాలము సంభవించినది. సేవకులు ఎవరిపైనను నేరం ఆరోపించవలయనన్నా న్యాయ అన్యాయములు విచారించకుండా నిరపరాధులను సరపరాధులు చేసిన ఇలాంటి రాజులు ఉండిననేమి మండిననేమి. కాంతా జగదీక పావని అన్యాయపు నింద నీకా. రాజు నిర్ణయుడే కాని యోగాయోగ్యములు విచారింపగా సలుపుచున్నాడుగాన. దేవి, కడసారి నీ కులదైవమును ప్రార్థించుకొనుము, సిద్ధముఖము.
మయంగా నిల్చండి, మయంగా నిల్చండి.
హృదయమా హృదయమా, ఈ సతికెల్ల రుణము తీరిపోయే నీకే ఆశ ఈ లతపై. మోహమా మోహమా, నీ కాలము గతించే మా చెంత లేని దంపతుల పంత.
దుఃఖమా దుఃఖమా నీవు దొసగు తొలగు బొమ్మింక మా తలపు వీడే ఖడ్గమా ఖడ్గమా మాలిని కంట రక్తంబు సవి చూడగలవు సత్యమునకై హరిశ్చంద్ర వంశము అంతరించునుగాక. శ్రీహరుని మీద గురి చేసి ఆ మాలిని చంద్రపతి.
హరిశ్చంద్ర, నీ గురువే గెలిచింది, నేనే ఓడితిని.
గురువేమో జయమేమో నాకు తెలియదు మహాత్మా, నా పూనిక మాత్రము నేను మారను. సత్యమునకై హరిశ్చంద్ర వంశము ధరించునుగాక. శ్రీహరి మీద గురి చేసి ఆ చంద్రమతి
హరిశ్చంద్ర, ఆగాగము. నీ సత్యమును మెచ్చి పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమైనారు. నీ కుమారుని సజీవం చేసినారు చూడుము.
ఏది పార్వతీ పరమేశ్వరి
హర హర మహాదేవ శంభో, హర హర మహాదేవ శంభో, హర హర మహాదేవ శంభో.
దేవ శంభో హర హర మహాదేవ శంభో. ఈ నాటకంలో ఏమైనా తప్పు ఒప్పులుంటే మీ బిడ్డలుగా భావించి మమ్మల్ని దీవిస్తారని కోరి ప్రార్థిస్తున్నాను.